అన్న
Hello, check.
ఇప్పుడు
Mics on చేయండి. హలో.
Check check. So ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి, సో మన వాళ్ళకి ఎప్పుడు కూడా వినోదం, ఎంటర్టైన్మెంట్ ముందుండాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన కోరం కనకయ్య గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
మన ఇల్లందు ఎమ్మెల్యే గారు మంత్రి గారికి సన్మానం చేస్తా ఉన్నారు. అందరు కొద్దిగా సైడ్కి రండి, సైడ్కి రండి, అందరు కొద్దిగా సైడ్కి వస్తే ఫైర్ అవుతా ఉంది.
ఎస్, మరొకసారి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా దసరా పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సో ఈ యొక్క కార్యక్రమం అనంతరం అందరూ ఎదురు చూస్తున్నటువంటి రావణ కాష్ట కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి అందరూ కూడా వెయిట్ చేసి ఈ కార్యక్రమాన్ని వీక్షించి విజయవంతం చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు ఇల్లందు శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు కోరం కనకయ్య గారు మీ అందరిని ఉద్దేశించి మాట్లాడి శుభాకాంక్షలు తెలియజేస్తారు.
ఎస్,
అందరికీ నమస్కారం. ఈరోజు దసరా పండగ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు, మనందరి అభిమాన నాయకులు అన్న శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు బ్రహ్మన్న గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ డివి గారికి, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ రమా గారికి, రమా వెంకటగౌడ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా సంతోషం. మీ అందరి కోసమే ఇంత పెద్ద ఎత్తున జబర్దస్తి టీం వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీకోసం, మీ అందరి ఆనందం కోసం మరి వీరందరినీ పిలిచి ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. కాబట్టి మీరు కూడా పెద్దలన్నా మనందరి అభిమాన నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారు బాగా అభిమానించి మన ప్రాంతానికి చాలాసార్లు వచ్చి ఎన్నో కార్యక్రమాలు శంకుస్థాపన చేసినటువంటి పెద్దలు అన్న శ్రీనివాస్ రెడ్డి గారు చాలా కార్యక్రమాలు చేశారు. బ్రిడ్జిలు కానీ, అదేవిధంగా ఇల్లు కానీ, వివిధ ప్రభుత్వం ఇచ్చే ప్రత్యేక పథకాలన్నీ కూడా మన నియోజకవర్గానికి ఎక్కువ ఇచ్చినటువంటి పెద్దలు అన్న శ్రీనివాస్ రెడ్డి గారు. వారికి జీవితాంతం కూడా రుణపడి ఉంటాను, ఉండాలని కూడా మీ అందరు కూడా చెప్తున్నా. కాబట్టి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా చక్కగా సంతోషంగా మళ్ళా దసరా వరకు కూడా మీరు మీ కుటుంబం అందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరి పేరు పేరున మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం, ధన్యవాదాలు. ఇప్పుడు మనందరి అభిమాన నాయకులన్న శ్రీనివాస్ రెడ్డి గారు పనిస్తారు.
సభా అధ్యక్షులు, మీ అందరి అభిమాన నాయకులు, నా మిత్రుడు స్థానిక శాసనసభ్యులు కోరం కనకయ్య గారికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న బ్రహ్మన్న గారు, ఇల్లెందు ప్రాంతంలో ఉండే అనేక మంది పుర ప్రముఖులు, ఈ కార్యక్రమానికి హాజరైన నా ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు, ప్రత్యేకంగా అనేక కళలు మిమ్మల్ని ఫుల్ నైట్ అన్ని రంగాల్లో ఎంటర్టైన్మెంట్ చేయడానికి వచ్చేసిన నా సోదరి సోదరుమణులు చాలా మంది, జబర్దస్తి టీము, ఇంకా అనేక మంది సాంగ్స్ పాడేవారు, వివిధ రంగాల్లో ఉన్న కళాకారులు ఇక్కడికి విచ్చేశారు. వారందరికీ పేరు పేరున మీ పక్షాన, నా పక్షాన, ఈ తెలంగాణ రాష్ట్ర పక్షాన మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న వేలాది మంది నా కుటుంబ సభ్యులే కాకుండా తెలుగు మాట్లాడే ప్రతి ఒక్క వ్యక్తులకి మనస్ఫూర్తిగా ఈ విజయదశమిని పురస్కరించుకునే దసరా శుభాకాంక్షలు కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. నవరాత్రులు మనస్ఫూర్తిగా నియమ నిబంధనలతో, నిష్ఠతో ఆ అమ్మవారిని మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేర్చాలని, మీ కుటుంబంతో పాటుగా ఇందాక జబర్దస్తి టీము చెప్పినట్లు అందరు కుటుంబాలు తెలుగు మాట్లాడే ప్రతి ఒక్క వ్యక్తులు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని 9 రాత్రులు మీరు ఏదైతే అమ్మవారిని పూజిస్తున్నారో, పూజించారో తప్పకుండా మీ కోరికలు ఆ అమ్మవారు నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ, మీకు రైట్ సైడ్లో ఉంది రావణాసురుడు. ఇంకా కొన్ని గంటల తర్వాత అద్భుతంగా ఈ వేలాది మంది, సుమారు ఒక 40-50 వేల మంది ఇంకొక గంట గంటన్నర అయితే ఇక్కడికి గ్యాదర్ అవుతారంటున్నారు. ఒక రాజకీయ నాయకుడు భాషలో చెప్పాలంటే ఒక 50,000 మందిని ఒకే పాట్లోకి గ్యాదర్ చేయాలంటే అది పెద్ద టాస్క్. కానీ ఇల్లెందు పట్టణంలో తరతరాలుగా సాంప్రదాయబద్ధంగా ఈ ప్రతి దసరాకు, ప్రతి శివరాత్రికి, ఇందాకే మిత్రులు స్థానిక శాసనసభ్యులు కనకయ్య గారు చెప్తున్నారు, 50 నుంచి 60-70 వేల మంది కూడా ఈ 2 రోజులు ఇదే గ్రౌండ్ కిక్కిరిసే విధంగా బయట యాత్రకు బయలుదేరితే కిలోమీటర్ల కొద్దిగా ఇసుకేస్తే రాలనంత మంది భక్తులు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటారు. ఇది ఆనవాయితీగా వస్తున్న కార్యక్రమం అని చెప్పారు. మనస్ఫూర్తిగా ఇల్లెందు పట్టణంలో ఉండే నా కుటుంబ సభ్యులే కాకుండా ఇల్లెందు నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన కుటుంబ సభ్యులకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన, నా పక్షాన, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మరొక్కసారి మీ అందరికీ విజయదశమి దసరా శుభాకాంక్షలు చెప్తూ మీ కోరికలన్నీ అమ్మవారు నెరవేరుస్తారు, తీరుస్తారని ప్రగాఢంగా మీరందరూ నమ్మినట్లు నేను కూడా నమ్ముతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
జై సీనన్న.
Thank you, thank you so much sir.
జై సీనన్న. సీనన్న గారి నాయకత్వం, సీనన్న గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం.
Thank you sir.